Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి, తప్పకుండా చక్కని చిట్కాని ఇస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎంతో మంది కూడా మనం రోజు చూస్తూ ఉంటాము, ఏదో ఒక సందర్భంలో యాక్సిడెంట్ జరగడాలు, ఏదైనా పైనుంచి కింద పడాలు, దీనివల్ల ఎముకలు ఫ్రాక్చర్ అనేది జరుగుతూ ఉంటుంది. సహజంగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక వయసులో, ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక ఎముక అనేది ఫ్రాక్చర్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. సో వందలో కనీసం తొంభై ఐదు మందికి వారి జీవిత కాలంలో ఒకసారైనా ఎముకలు విరిగే అవకాశం అనేది ఏదో ఒక సందర్భంలో మనం చూస్తూ ఉంటాం. అది బండి మించి పడైనా కావచ్చు, ఏదైనా మీద పడి కావచ్చు, మనం కింద పడి కావచ్చు, ఏదో ఒక సందర్భంలో కాలో చేయో ఎక్కడ ఎముకలో ఏదో ఒకటి విరగడం అనేది చూస్తుంటాం. దీనికి మనం ఏం చేస్తాము, సిమెంట్ బ్యాండేజ్లు వేస్తాము. ఒక నలభై ఐదు నుంచి రెండు నెలల వరకు బ్యాండేజ్లు వేయడం, మరీ సివియర్గా అయితే రాడ్ వేయడం, ఇలాంటి సమస్యలతో మనం చాలా మంది కూడా చూస్తుంటాం. ఒక హాస్పిటల్కి వెళ్ళినట్లయితే ఒక వార్డు మొత్తం కూడా ఈ ఆర్థోపెడిక్ వాళ్ళకే ఉంటుంది. సో అలాంటి సందర్భాలలో ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను కనుక మీరు ఉపయోగించినట్లయితే ఈ విరిగిన ఎముకలని అతి త్వరగా అతికించడానికి అవకాశం ఉంటుంది. సో ఆ ఇంత ముందు కూడా నేను చాలా వీడియోస్ కూడా ఎముకలు అతకడానికి కావాల్సినటువంటి వాటి గురించి నేను చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా అలా విధంగా చెప్తున్నాను. దీనికి మనకు కావాల్సిందల్లా ఏంటి అంటే నల్ల తుమ్మ బంక చూర్ణం. నల్ల తుమ్మ బంక అనేది మనకు దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాప్లో ఉంటుంది. పల్లెటూరులో అయితే డైరెక్ట్ గా చెట్ల నుంచి కూడా బంక తీసుకోవచ్చు. మామూలుగా అయితే మనకు ఆయుర్వేదిక్ షాప్లలో ఇలా ప్యాకెట్లలో కేజీ ప్యాకెట్లలో ఉంటుంది. వాల్యూ కూడా చాలా తక్కువగా, సుమారుగా వెయ్యి వరకు అలా ఉంటుంది వన్ కేజీకి. అయితే ఈ నల్ల తుమ్మ బంక చూర్ణాన్ని అనేది బయట నుండి మనకు ఎన్నో రకాల చెట్లు, తుమ్మ చెట్లు కూడా కనబడుతూ ఉంటాయి. అడవిలోకి వెళ్తున్నా కూడా పల్లెటూరులో అయితే ఇంకా విరివిగా ఉంటాయి. వాటి నుంచి కారే బంకను కూడా మనము సేకరించి యూజ్ చేసుకోవచ్చు. ఏం చేయాలంటే ఆ బంకను ఎండబెట్టి దంచి పొడి చేసుకొని ఒక అర చెంచాడు మోతాదుని, ఆ బంక చూర్ణంలో ఒక అర చెంచాడు మోతాదుని ఉదయము అదేవిధంగా రాత్రి రెండు పూటల ఒక అర కప్పు ఆవు పాలు, ఇది మాత్రం మస్ట్ గుర్తుపెట్టుకోండి, బర్రె పాలు కానివ్వండి గేదె పాలు కాకుండా ఆవు పాలను మాత్రమే యూజ్ చేయండి, ఓకేనా. ఒక అర కప్పు వేడి చేసిన గోరువెచ్చటి పాలలో, వేడి చేసి చల్లార్చిన గోరువెచ్చటి ఆవు పాలలో ఒక అర చెంచాడు ఈ బంక చూర్ణాన్ని ఉదయము రాత్రి అన్నం తిన్నాక కానివ్వండి, తినక ముందు కానివ్వండి, ఏదో ఒక సందర్భాల్లో తీసుకోండి. ఉదయం అయితే పరికరంలో తీసుకోండి మంచిది, రాత్రి అయితే అన్నం తిన్నాక గంట తర్వాత తీసుకోండి మంచిది, ఓకేనా. ఇలా కనుక ప్రతిరోజు చేస్తూ ఉంటే నలభై ఐదు రోజుల్లో అతకవలసినటువంటి మీ ఎముకలు ఇరవై రోజులలోనే అతికిపోవడం జరుగుతుంది. సో చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తుంది, చాలా అద్భుతమైన రిజల్ట్ కూడా అందిస్తుంటుంది. ఇంతకుముందు కూడా నల్లేరు చూర్ణం గురించి కూడా చెప్పడం జరిగింది. నల్లేరు చూర్ణం కూడా అదే విధంగా ఎముకలను గట్టిపరచడానికి, త్వరగా అతకడానికి ఉపయోగిస్తుంది. ఈ నల్లతుమ్మ బంక చూర్ణం కూడా చాలా ప్లేస్లలో అవైలబుల్ గా ఉంటుంది. కాబట్టి మీరు ఎలాంటి సమస్యలు బాధపడుతున్న వాళ్ళు దీన్ని వాడండి తప్పకుండా. ఎక్కువ మోతాదు మాత్రం తీసుకోవద్దు, త్వరగా అతుకుతుందేమో పది రోజులలో వారంలో అతుకుతాయి కావచ్చు అని రెండు మూడు చెంచాలు మాత్రం వాడద్దు. కేవలం ఒక అర చెంచాడు మోతాదు మాత్రమే, అది కూడా ఒక గ్లాసు గోరువెచ్చటి ఆవు పాలలో కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా మీ విరిగిన ఎముకలు అనేవి అతి త్వరగా మీరు అనుకున్న దానికన్నా సగం టైంలోనే అతకడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా ఇలాంటి సమస్యలతో బాధపడుతుంటే ఈ చిట్కాను సజెస్ట్ చేయండి, తప్పకుండా మంచి రిజల్ట్ వస్తుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.